అన్న, నేచర్‌లో ఉన్నప్పుడు మన మైండ్ చాలా ప్రశాంతంగా ఉంటది. అదే ఎటన్నా సిటీలో గాని, రూమ్‌లో ఉన్నప్పుడు గాని, అంటే థాట్స్ ఎటెటు వెళ్తాయి ఎందుకని?
సో నేచర్లో ఉన్నప్పుడు మైండ్ ప్రశాంతంగా ఉంటుంది. మన గదుల్లో ఉన్నప్పుడు, సిటీలో ఉన్నప్పుడు, ఆఫీసులో ఉన్నప్పుడు కొంచెం చికాకు ఉంటుంది, ప్రశాంతత పోతుంది.
అవును. చాలా చిరాకు.
That is the ఏమంటారు దాన్ని, ఎనిగ్మా ఆఫ్ nature. అంటే నేచర్లో ఉన్న ఒక పరమ రహస్యం అది. నువ్వు నేచర్లో ఉండి ప్రత్యేకంగా ఏం చేయక్కర్లే. దానికి ఒక అంటే ఎవరికైనా అర్థమయ్యే ఒక చిన్న కాంటెక్స్ట్ ఉంది. అది చెప్పిన తర్వాత కొంచెం లోపలికి వెళ్దాం. ఇప్పుడు రీసౌండ్ వస్తుంది ఎప్పుడన్నా ఒక ఎంటీ రూమ్లో రీసౌండ్ వస్తుంది లేదు, ఆ అంటే ఆ అని వినిపిస్తుంది ప్రతిధ్వని.
హ్మ్. వస్తది. అవును.
ఎందుకు వస్తుంది?
రి ఆ! రూమంతా ఖాళీ.
ఖాళీగా ఉంది, రీసౌండ్ ఎందుకు రావాలి అంటే ఏమీ లేదు, నీ శబ్దము గోడకు తాకి తిరిగి నీకు వచ్చి తాకి వస్తుంది.
ఓకే.
అంటే తరంగాలు ప్రయాణం చేస్తున్నాయి అని చెప్పడానికి అదొక సంకేతం. ఎప్పుడన్నా కొండల్లో గుట్టల్లో, ఇప్పుడు ఇక్కడ నేను అరిస్తే రీసౌండ్ రాదు.
హ్మ్.
అది ఒక లోయలోకి వెళ్ళి చుట్టుపక్కల అంతా కొండలు ఉన్నప్పుడు, ఆ కొండలు కూడా పర్టికులర్ రాళ్ళ ఉన్నప్పుడు నేను గట్టిగా అరిస్తే నా అరుపు రాళ్ళకెళ్ళి కాసేపటి తర్వాత నాకు వినిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
రిజా అంటే ఒక ఫైవ్ సెకండ్ రిజా అని వినిపిస్తుంది.
హ్మ్.
అంటే నువ్వు బిలీవ్ చేసినా చేయకపోయినా నీ యొక్క శరీరము తరంగాలమయమే, ఈ ప్రకృతి అంతా తరంగాలమయమే.
హ్మ్.
ఇప్పుడు సముద్రంలో ఉన్న అలలు ఒక తరహా తరంగాలు, విజిబుల్, వాటిది వేవ్స్ అన్నాం, దీన్ని మనం వైబ్ అంటున్నాం. కనిపిస్తలేదు కంటికి. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా నీకు వినిపిస్తుంది, దానికి కారణం తరంగాలే. అంటే నెట్వర్క్ లేదు ఇక్కడ, అంటే తరంగాలు లేవని.
హ్మ్.
అంతే కదా. సో తరంగాలు డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ అయితే నీ జీవితం డిస్టర్బ్ అవుతుంది. సో ఇంట్లో నువ్వు వస్తువులు అడ్డదిడ్డంగా పెడితే నీకు ఎందుకు చికాకు కలుగుతుంది? వస్తువుల వల్ల కాదు, తరంగాల వల్ల. నువ్వు ఏం మాట్లాడినా గోడకి వెళ్ళి ఒక తరంగం వెళ్ళి నీ దగ్గరికి తాకుతుంది, నీ పక్కనే ఇంకోటి వెళ్ళి తాకుతుంది, దూరంగా ఉన్న దగ్గరికి ఇంకో వస్తువుకి వెళ్ళి తాకి వచ్చింది. దానివల్ల నీకు సఫకేషన్ వస్తుంది. అంటే రకరకాల తరంగాల తాకిడికి నీ శరీరం మనస్సు లోనైతా ఉంటుంది.
హ్మ్.
కొంచెం పెద్దిల్లు తీసుకోవాలనుకుంటున్నాం. దేనికో తెలుసా? స్పేస్ గురించి కాదు, దాని మూలంలో నీ నుంచి బయటకు వచ్చిన తరంగాలు నిన్ను బలంగా తాకకూడదు. ఒక six feet by six feet గదిలో ఉన్నావు అనుకో, నీ శరీరం రోగగ్రస్తం అయిపోతుంది, నువ్వు పిచ్చెక్కే అవకాశం కూడా ఉంటుంది. దానికి కారణం ఏంది? నీ థాట్స్ నీకే తాకుతుంటాయి నిరంతరం. నీ ఒక్కసేపు అందులో సస్టైన్ కాలేవు. ప్రకృతిలో ఏం జరుగుతుంది? నేను ఒక తరంగం వదిలేసిన ఒక ఆలోచన, ఆలోచన బయటికి వెళ్ళిపోయి అటు వెళ్ళిపోతుంది, తిరిగి రాదు. తద్వారా ఆలోచనలు ఖాళీ అయిపోతుంటాయి. అందుకని ప్రకృతిలోకి వచ్చిన వాడు ఎవడన్నా ఫస్ట్ అరుపులేస్తాడు, కేకలేస్తాడు, పాటలు పాడతాడు, wow beautiful nice fantastic, half an అవర్లో చల్లబడి కూర్చుంటారు అంతే. అందుకే పార్టీ చేసుకునే వాళ్ళు ప్రకృతిలో చేసుకోకూడదు, చేసుకోలేవు.
హ్మ్.
క్లోజ్ డోర్లో, పబ్బులో పబ్బులో నీకు ఎందుకు అంత వెర్రిగా ఉంటుంది తెలుసా?
హ్మ్.
క్లోజ్ డోరా,
అవును.
విపరీతమైన శబ్దాలు పెడతారా?
హ్మ్.
అందుకని ఆ శబ్దాల తాకిడికి నీ బాడీ తెలియకుండా డ్యాన్స్ చేస్తుంది. That is not dance,
హ్మ్.
అది ఒక రకమైన రెస్పాన్స్, రెస్పాండ్ అవుతుంది ఆ తరంగాలకి, ఊగిపోతుంది.
హ్మ్.
దాంతోపాటు ఊగేది లోపల మందు కూడా పోస్తున్నావు.
హ్మ్.
ఒకవేళ ఎవడన్నా ప్రకృతిలో వచ్చి పెగ్గేసినా కూడా వాడు ఎక్కువసేపు వాగడు. దానికి కారణం ఏంది? ఎట్లయితే సముద్రంలో మునిగితే మెల్లగా సముద్రం శక్తి అంతా నిన్ను తనలో కలిపేసుకుంటుంది,
హ్మ్.
అట్లనే ప్రకృతి కూడా మన కంటి, సముద్రం కంటికి కనిపిస్తుంది, నీళ్ళలో మునిగిపోయినట్టు, నీళ్ళలో మునకలేస్తున్నట్టు, నీళ్ళలో కలిసిపోయినట్టు తెలుస్తుంది.
హ్మ్.
ఇక్కడ తెలియదు నీకు.
హ్మ్.
అందుకే ఆధ్యాత్మిక ఆశ్రమాలకి, ఆధ్యాత్మికతకి, ప్రకృతికి ఒక దగ్గర సంబంధం ఉంది. మళ్ళీ దీంట్లో ఒక కాంట్రడిక్షన్ ఉంది. ఒక రెండు వందల ఏళ్ళ క్రితం ఉన్నదే ప్రకృతి,
హ్మ్.
ఊరే ప్రకృతిలో ఉండేది.
హ్మ్.
అందుకని నీకు ఎవరి మీద కోపం వస్తే అట్లా అరుచుకుంటూ అరుచుకుంటూ పోతే ఆ థాట్స్ అట్లా వెళ్ళిపోయేవి, క్యారీ చేసే థాట్స్, పగలు ప్రతీకారాలు. ఎవరో కొన్ని స్టూపిడ్ మైండ్స్, వాడు అడవిలో ఉన్నా ఎక్కడున్నా వాడు అలాగే బిహేవ్ చేస్తాడు. అదర్వైజ్ నీవు న్యాచురల్గా కనుక ఉంటే ఏం కావాలి? నా బ్యాగా ఇగో ఇక్కడ ఉంది, తీసుకెళ్ళు. ఒకవేళ నువ్వు న్యాచురల్గా కనుక జీవితాన్ని జీవిస్తే, నీలో నిజంగా డిస్టర్బెన్సెస్ ఉంటే ప్రకృతిలోకి వెళితే నీ డిస్టర్బెన్సెస్ చాలా వరకు పోతాయి.
హ్మ్.
రెండోది, ఎంత ప్రకృతిలో ఉన్నా నీ పక్కనే నీ బుర్ర తినేవాడు ఉన్నాడు అనుకో, అప్పుడు వాడు నీ యొక్క ప్రతిబింబమే.
హ్మ్. హ్మ్.
అందుకని నువ్వు అన్నదానికి కౌంటర్ రియాక్షన్ వస్తూనే ఉంటుంది. కాబట్టి అలాంటి సమయంలో ప్రకృతిలో ఉన్నా నువ్వు ఎక్కడ బయట ఉన్నా వేస్ట్, లేదా గదిలో ఉన్నా వేస్ట్.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్తున్న context when you are in absolute solitude, ఏకాంతంగా ఉంటేనే నేను చెప్పేది వర్తిస్తుంది.
హ్మ్.
ఏకాంతంగా ఉండి గదిలో ఉండి కూడా నువ్వు మంచి ఆలోచనలు చేస్తున్నావు, నువ్వు క్రియేటివ్ ఆలోచనలు చేస్తున్నావు, నువ్వు ఉన్న వ్యక్తులు క్రియేటివ్ పీపుల్ అందుకు ఆబ్వియస్గా పీస్ఫుల్గా ఉంటావు. సో అది కండిషనల్. గదిలో ఉంటే నువ్వు ఏకాంతంగా ఉండి నువ్వు కాస్త అడవిలోకి వచ్చావు అనుకో, మెల్ల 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 మెల్లగా నువ్వు మైనం మౌనం అయిపోతావు.
హ్మ్.
అంటే చెప్పడానికి పెద్దగా ఏముండదు, నువ్వు అరిచి కేకలు వేయలేవు ఎక్కువసేపు. Because గదిలో నీ రెస్పాన్స్ నీకు తెలుస్తుంది, ఇక్కడ రెస్పాన్స్ డిసప్పేర్ అయిపోతుంది.
హ్మ్.
సో ఏకాంతానికి ఒక మంచి ఎవరన్నా స్నేహితుడు అంటే నేచర్. ఇక్కడ మళ్ళీ నేచర్ అంటే రెండు రకాలుగా ఉంది. ఒకటి నా అడుగుతాం, నీ నేచర్ ఏమిటి, నీ స్వభావం ఏమిటి.
హ్మ్.
సో the స్వభావం, ప్రకృతి యొక్క స్వభావం అంటే the nature of the nature itself. అదేంది? నిశ్శబ్దం, ఒక ఎడతెగని కదలిక, నిరంతర వర్తమానం, దేని పనిలో అది సంలగ్నమై ఉండడం, ఒకదానితో ఒకటి ఇంటర్ఫియర్ కాకపోవడం, దాన్ని ప్రకృతి అంటున్నాం. దేన్ని ప్రపంచం అంటున్నాం? ఒకదానితో ఒకటి ఇంటర్ఫియర్ అవ్వడం, ఒకదాన్ని ఒకటి విరివిగా పట్టించుకోవడం, ఉన్నదాన్ని అనుభవించలేకపోవడం, నీవు అందరూ తప్ప నువ్వు ఒక్కడే బాగున్నావు అనుకోవడం, ఎంత ఉన్నా తృప్తి చెందకపోవడం. ప్రకృతిలో ఏది ఎంత ఎదగాలో అంతే ఎదుగుతుంది, మిగతా పక్కనున్న మొక్కతో సంబంధం లేదు. ఏ జంతువు ఎలా జీవించాలో అలాగే జీవిస్తుంది, పక్కనున్న జంతువుతో సంబంధం లేదు. కానీ ప్రపంచంలో అవన్నీ లేవు. అందుకని స్వతహాగా మనిషి యొక్క మైండ్ కొంచెం కరప్ట్ అవుతుంది ప్రపంచంలో ఉంటే. అందుకని వాడు గనక ప్రపంచంలో ఉంటూ కూడా దాంట్లో ఇరుక్కుపోని వాడు ఒక ఎక్స్టెంట్ వరకు ప్రకృతిలో ఉన్న, ప్రపంచంలో ఉన్న, ఒక గదిలో ఉన్న, ఆరు ఫీట్ల గదిలో ఉన్న that doesn't effect much. ఎందుకంటే మౌనం అతని స్వభావమైనప్పుడు అతనికి తరంగాల తాకిడి ఉండదు. అట్లా కాకుండా అరిచే వ్యక్తి, కేకలేసే వ్యక్తి, ద్వేషించే వ్యక్తి, దూషించే వ్యక్తి, వేరే వాళ్ళ పట్ల ఈర్ష్య చెందే వ్యక్తి, అట్లాంటి వాడికి ఒక గదిలో కనుకుంటే కుళ్ళిపోతుంది. ఎక్కువ మంది అనుభవించే మనో శారీరక రుగ్మతల కారణం వాళ్ళ మైండే. సో మైండ్ అనేది invisible source which destroy the you know the visible source which is body. అందుకని అడపాదడపా అన్న ప్రకృతిలో వెళ్ళే అవకాశం ఉంటే సద్వినియోగం చేసుకోవాలి. ఒకవేళ ప్రకృతిలోకి వెళ్తున్నావు అంటే make sure most of the time you try to be alone. ఎట్లయితే చెట్లు ఇక్కడ ఉన్నాయి వంద చెట్లు అన్నీ ఒకదానితో ఒకటి సంబంధం లేకుండా ఉన్నట్టు వంద మంది ఫ్రెండ్స్ వెళ్ళినా ఆ రెండు రోజులు మాత్రం ఒకరితో ఒకరు సంబంధం లేకుండా ఎవరికి వాళ్ళు ఏకాంతాన్ని అనుభవించి ఒకవేళ ఇంటికి వెళ్ళగలిగితే అప్పుడు వాళ్ళు ప్రకృతిని నిజంగా ఆస్వాదిస్తారు. ఇక్కడికి వచ్చి కూడా అదే టిక్ టాకు, ఇక్కడికి వచ్చి కూడా అదే పనికిరాని డిస్కషన్, ఇక్కడికి వచ్చి కూడా అత్త కోడలు డిస్కషన్, ఇక్కడికి వచ్చి కూడా నువ్వు సీరియల్ ఏమైపోయిందో, then you are not in nature.
ఒక చిన్న జోక్ చెప్పి ముగిస్తా. ఇది చాలా ఫేమస్ జోకు. నాకు తెలిసిన ఒక వ్యక్తి చెప్పింది, అన్నీ వదిలేసి వెళ్ళిపోవాలనుకుంటున్నా ఇక్కడి నుంచి. అప్పుడు నేను తనతో ఏం చెప్పానంటే, నువ్వు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు, వదిలేయాల్సింది నీ మైండ్. అది వదిలేయకుండా నువ్వు హిమాలయాలు పోయినా, రామేశ్వరం పోయినా, బద్రీనాథ్ పోయినా, సాక్షాత్తు పరమాత్మ ఒళ్ళోకి పోయినా నీ మైండ్ నీతోనే ఉంటుంది. అదే నిన్ను డిస్టర్బ్ చేస్తుంది.
హ్మ్.
దీనికి ఒక చిన్న కథ ఏంటంటే, ఒక సైంటిస్ట్ ఉంటాడు. ఆ సైంటిస్టు తన పనిలో పడి ఎప్పుడు సాక్స్లు మార్చుకోవడం మర్చిపోతాడు. సో అతని ఇంట్లోకి వస్తే సాక్స్ల కంపు వస్తుంది, ఆయనకేమో ధ్యాస లేదు.
హ్మ్.
సో ఎప్పుడు భార్య చెప్తుంది, సాక్సులు మార్చుకోండి, సాక్సులు మార్చుకోండి, సాక్సులు మార్చుకోండి. ఈ ఇష్యూ ఎంత పెద్దగా ఏంటంటే చివరికి డైవోర్స్ వరకు వెళ్ళింది. ఒకసారి ఫైనల్గా భార్య ఏం చేసింది, కొత్త సాక్సుల జత, సాయంత్రం పార్టీ ఉంది, మార్చుకొని కొత్త సాక్సులు వేసుకొస్తేనే పార్టీకి రండి, మీ పాత సాక్సులతో వచ్చారనుకోండి డైవోర్స్, ఇంక నేను టోలరేట్ చేయను, అయిపోయింది.
హ్మ్.
సైంటిస్ట్ కూడా ఆలోచించాడు, చిన్న కోరిక కోరుతుంది కదా, ఏదైనా మర్చిపోవద్దు. యాక్చువల్గా మరి చాలాసార్లు మర్చిపోయాడు, ఎన్నోసార్లు సాక్షులు జత ఇచ్చింది, మర్చిపోయాడు.
హ్మ్.
సారీలు చెప్పాడు, క్షమాపణలు చెప్పాడు, సెల్ఫ్ హెల్ప్ బుక్స్ చెప్పాడు, కోర్సులోకి వెళ్ళాడు, ఏం చేసినా ఒక్కటి మర్చిపోతున్నాడు.
హ్మ్.
ఏమనంటే నాకు రాదండి స్మెల్ అంటున్నాడు. సో ఐప్యాడ్ రాసుకున్నాడు, గోడ మీద రాసి పెట్టుకున్నాడు, ఫ్రెండ్కి చెప్పాడు, నేను వెళ్తున్నప్పుడు అడుగురా సాక్సులు మార్చుకున్నావా లేదా అని. పార్టీకి వెళ్ళాడు, హండ్రెడ్ పర్సెంట్ సాక్సులు మార్చుకుని వెళ్ళాడు. కానీ భార్య చాలా కోపంగా వచ్చింది, ఇక నో మోర్ ఆర్గ్యుమెంట్, డైవర్స్ ఇచ్చేస్తున్నాను. సాక్సులు వేసుకొచ్చాను, నువ్వు నమ్ముతావో లేదని పాత సాక్సులు వెంట తెచ్చాను అన్నాడు. సో నీ యొక్క old స్టూ so swimming pool clean చేయాలి, మొత్తం నీళ్ళు ఎత్తేసి కొత్త నీళ్ళు పోయి దాన్ని ఆల్టర్ చేయలేవు.
హ్మ్.
వంట చెడిపోయింది, ఉప్పు ఎక్కువైంది, ఆల్టర్ చేయలేవు,
హ్మ్.
వేస్ట్. కొన్ని కొన్నిసార్లు ఓకే, కొంచెం ఖరాబ్ అయితే చేయొచ్చు, ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఖరాబ్ అయింది అనుకో, ఏం చేస్తాం? అందుకని ఏది మారాల్సిన అవసరం లేదు, మారవలసింది ఒక్కటే మైండ్. మైండ్ అంటే నథింగ్ బట్ థాట్ ప్రాసెస్ మారాలి.
హ్మ్.
అంటే నువ్వు ఎట్లా చూస్తున్నావు లైఫ్ని, నీకేం కావాలి అసలు, ప్రతి ఒక్కడి విషయాల్లో ఇంటర్ఫీర్ అవుతున్నావా, అది అవసరం లేదని గుర్తిస్తున్నావా లేదా? ఎవరో పక్కన ఏదో మాట్లాడుకో మాట్లాడుకుంటుంటే నీకు టైం పాస్ కాక దూరి నీ మనసులో అనవసరమైన సమాచారం నింపుకుంటున్నావు, అది నువ్వు అవసరం లేదని గుర్తిస్తున్నావా లేదా?
వంద జతల బట్టలు కొనుక్కుంటున్నావు, బీరువాలో పెడుతున్నావు, ఎప్పుడు ఇంట్లో పాత బట్టలు వేసుకుని తిరుగుతున్నావు.
హ్మ్.
ఎవరి పైసలతో ఆ బట్టలు కొనుక్కున్నావో వాళ్ళకి ఎప్పుడు చూపించవా, ఎప్పుడు బయట వాళ్ళకి అవి? ఇదంతా నాన్సెన్స్ అని తెలుస్తుందా లేదా?
హ్మ్.
మనం పెట్టుకునే బంగారం మన కోసం కాదు పక్కోళ్ళ కోసం అని ఎప్పుడైనా తెలుస్తుందా లేదా? బయట నువ్వు నార్మల్గా ఉండు, నీ ఇంటి వాళ్ళ ముందు అందంగా ఉండాలన్న స్పృహ నువ్వు కోల్పోయినావని తెలుస్తుందా లేదా? ఎవరన్నా నీ లైఫ్లోకి వస్తే ఏమి ఎక్స్పెక్ట్ చేయకుండా నీ దగ్గర ఉన్నది ఇవ్వు, సాధ్యమైనంత సహాయం చెయ్యి, కానీ ఏం ఆశించకు. అలాగనుకుంటే ఆనందంగా ఉండొచ్చని తెలుస్తుందా లేదా? ఈ సోకాల్డ్ గురువులు ఏం చెప్తున్నారు, వాళ్ళ చుట్టూ ఎలాంటి వ్యాపారం నడుస్తుంది, ఇవన్నీ చూస్తున్నావా లేదా? అట్లాగే నిజంగా ఒక గొప్ప యోగితత్వం ఉన్నవాడు, ఆ యోగితత్వం తనలో ఉండటానికి కారణం ఏమిటి అంటే నావి అనే వస్తువులు తనకు లేవు గనుక, ఎవరితో ప్రత్యేక సంబంధం లేదు గనుక, అందరూ తన సమక్షంలో సమానత్వాన్ని అనుభవిస్తున్నారు గనుక, మామూలు చిన్న విషయాన్నైనా ప్రసాదంగా స్వీకరిస్తాడు గనుక, జీవితంలో గొప్ప లక్ష్యాలు లేవు గనుక, ఎక్కడుంటే అక్కడ హాయిగా ఉండగలడు గనుక, అట్లా ఉన్నందుకు అతను యోగి అయ్యాడని గుర్తిస్తున్నావా లేదా? గుర్తిస్తే అవి ఆచరిస్తావు, గుర్తించినంతకాలం ఫాలో అవుతావు. Never follow anybody. వీలైతే కొంత ఇమిటేట్ చెయ్యి ఒక ఎక్స్టెంట్ వరకు, దాన్ని గ్రాస్ప్ చెయ్యి, దాన్ని నీలోకి లాక్కు, ఆ వ్యక్తిని వదిలేయి. నిన్ననే ఒక చిన్న చర్చ వచ్చింది, టీ కావాలనిపిస్తే టీ చేసిన వాడిని పట్టుకో, టీని పట్టుకో. టీ తాగుతున్నప్పుడు టీని పట్టుకో, టీ గ్లాసుని పట్టుకోకు. ఏది దేనికోసం వెళ్తున్నావో దాన్ని పట్టుకో. ఒక అమ్మాయి దగ్గరికి వెళ్తున్నావు దేనికోసం, సరిగ్గా చూస్తే you are going to be there to be happy, అది నీ లక్ష్యం. దాన్ని పట్టుకో, అమ్మాయిని వదిలేయి. అబ్బాబాబా అంటారు ఇలా <laughs> చెప్పగానే. సో ప్రకృతి అనేది ఒక ఓపెన్ స్పేస్. ఇప్పుడు స్టీఫెన్ హాకిన్స్ లాంటి ఒక గ్రేటెస్ట్ సైంటిస్టు ఎక్కడో వాటికన్ సిటీ చర్చిలో చెప్పిన ఒక మాట చెప్తా, ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి. ఈ భూమికి లేదా ఈ విశ్వానికి సెంటర్ ఉందా అని అడిగారు ఎవరు. విశ్వకేంద్రం ఉందా? ప్రతిదానికి ఒక సెంటర్ ఉంది కదా, మనకు శరీరంలో నాభి ఉంది కదా, మరి విశ్వానికి కేంద్రం ఉందా అంటే అంత గొప్ప సైంటిస్ట్, బ్లాక్ హోల్స్ మీద రీసెర్చ్ చేసిన ఒక జీనియస్, ఒక ఎక్స్ట్రాడినరీ మైండ్, ఒక crippled body. Stephen Hawkins body ఎంత క్రిపుల్డ్, కానీ మైండ్ చాలా పవర్ఫుల్ ఉంది. అతను ఏం చెప్పాడు తెలుసా? అనుకుంటే నువ్వు కేంద్రాన్ని అవుతావు అన్నాడు. నువ్వు జస్ట్ అనుకుంటే you are you become the center of whole universe, తద్వారా you operate. ఇది సరిగ్గా ఆలోచిస్తే కొంత లాజికల్గా రెండు మూడు ఎగ్జాంపుల్స్ ఇచ్చి ముగిస్తా.
హ్మ్.
నాకు ఎవరు సంబంధం అక్కర్లేదు అనుకుంటే ఎవరు అక్కర్లేదు, you are nobody. రెండవది, లేదు నా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్కి నేను హెల్ప్ చేయాలనుకుంటున్నా అంటే ఆ ఇద్దరు ముగ్గురు జీవితాలకు నువ్వు సెంటర్ అవుతావు. ఇంకోటి అన్నాడు, మా వీధంతా బాగుండాలి, నేను వార్డు మెంబరు, అందరినీ బాగా చూసుకుంటా అంటే ఆ వీధికి వాడు సెంటర్ అయ్యిండు. నా ఊరంతా బాగుండాలి, సర్పంచ్ అయ్యిండు, వాడు సర్పంచ్ సెంటర్ అయ్యిండు. అట్లా ఒక గురువు విశ్వమంతా బాగుండాలనుకుంటాడు కాబట్టి తన విశ్వానికి కేంద్రంగా ప్రవర్తిస్తాడు అన్నట్టు. ఇప్పుడు example Sadhguru save the soil అని అన్నాడు, కానీ I save my soil in my farm land అనలేదే కదా. మంచి ఉద్దేశం. అంటే విశ్వ దృక్పథం, విశ్వానికి సంబంధించిన ఒక దృక్పథం వచ్చినప్పుడు అట్లాంటి మాటలు వస్తాయి. ఒక వ్యక్తి ఏదన్నా చెప్తే నువ్వు ఒక వ్యక్తికి చెప్తున్నావా, నీకు నచ్చిన వాళ్ళకి చెప్తున్నావా, ఫీజు కట్టిన వాళ్ళకి చెప్తున్నావా, లేదా నీ ముందున్న ముగ్గురికే చెప్తున్నట్టు అనిపిస్తుంది, నువ్వు మొత్తం విశ్వానికి చెప్తున్నావు అనేది నీకు తెలుస్తుంది. ఇప్పుడు నా పుస్తకం ఒకటి వస్తుంది, దాని టైటిల్ అది స్పీకింగ్ టు the sky. అంటే భూమికి ఆకాశానికి మధ్యన ఏమున్నాయో నేను అందరికీ చెప్తున్నా. ప్రతి ఫ్లవర్ అలాగే విరబూస్తుంది. ప్రపంచంలో ఉన్న సమస్త మానవాళి దాని యొక్క ఫ్రాగ్రెన్స్ని అనుభవించవచ్చు. దానికి కొంచెం దగ్గరగా జరగాలంతే, దూరం ఉండి రావాలంటే రాకపోవచ్చు. తద్వారా ప్రకృతి అనేది ఒక మంచి సోలెస్. నువ్వు వెళ్ళి ఏమీ చేయాల్సిన అవసరం లేదు ప్రకృతిలో. ఎస్, కొంచెం ఫుడ్, ఒక చిన్న తిండి, వీలైతే కొంచెం మ్యూజిక్, ఇంకా అవసరమైతే ఒక మంచి company, no no nuisance company ఎవరన్నా ఉంటే సూపర్ అసలు. అట్లా కనుక దొరికితే ప్రతు ప్రకృతికి మించింది లేదు. మనం కూడా ప్రకృతిని అంటే ఉన్న ప్రకృతి ఒకటి అనుభవించడం, రెండోది ఇది మనం అనుకున్నట్టు లేదు, ఎవరో చేశారు,
హ్మ్.
కానీ ప్రకృతిలో ఉన్న బ్యూటీ ఏంది, మనం అనుకున్నట్టు క్రియేట్ చేసుకునే ఒక సాత్వికత ఈ ప్రకృతిలో ఉంటుంది. అంటే నాకు నచ్చినట్టు చెట్లు పెంచుకోవచ్చు.
హ్మ్.
అప్పుడు మనం ప్రకృతిలోనే ఉంటూ మనకు నచ్చిన ప్రకృతిని మనం అనుభవించవచ్చు. ఇప్పుడు నాకు ఒక పెయింటర్గా నేను బొమ్మలు వేసుకోవడానికి అనువైన ప్రకృతి ఇక్కడ లేదు, అట్లాంటిది మనం క్రియేట్ చేయాల్సి వస్తుంది. సంగీతానికి అనువైన ప్రకృతి ఇక్కడ లేదు. అట్లా ఏదన్నా పని చేయాలనుకుంటే అలాంటి ప్రకృతికి ఒక ప్ర ప్రత్యేకమైన ఏవో కావాలి, అలాంటిది చేద్దాం. అందుకని ప్రకృతిలో ఉంటే ఆనందం, ప్రకృతి ఆనందం, అంతకుమించి ఏం లేదు. నేను మంచి పాట చెప్పు.
అదే నిన్న I dream వచ్చినప్పుడు పాడారు కదా! First song.
ఏదది?
మీరు స్ ఓన్‌గా రాసింది.
మా మట్టిని నానో నానా జాజి పువ్వు బంతి పువ్వు మల్లె మొగ్గ, జాజి పువ్వు మల్లె పువ్వు మల్లె మొగ్గ, ఎంత బాగా విరిసెనంట, ఎంత బాగా విరిసెనంట, జాజి పువ్వు మల్లె పువ్వు మల్లె మొగ్గ, ఎంత బాగా విరిసెనంట, ఎంత బాగా విరిసెనంట, కనులకు అందము హృదయానికి చందము, జాజి పువ్వు మల్లె మొగ్గ. ఏదో ఇప్పటికే పాడుతున్నా. సరే.